ఎక్కడా తల్లిదండ్రుల మాటకి విలువ లేదు. ఇంటికి ఎందుకు వచ్చావని అడిగినందుకు ఒక అమ్మాయి తండ్రిని చంపేసిందండి 3 రోజుల క్రితం వార్త. 18 ఏళ్ల అమ్మాయి. ఇంటికి ఎందుకు ఆలస్యంగా వచ్చావు, సాయంత్రం 6ంటికి నన్ను అంటావా నువ్వు అని చంపేసిందండి. పత్రికల్లో వచ్చిన వార్త. 18 ఏళ్ల అమ్మాయి. దుర్మార్గాలకి ఘోరాలకి ఆడా మొగా తేడా లేదు. ఎవరు ఎవరినేం అనడానికి వీల్లేదు. ఇవాళ చంపేయడం లేదా చచ్చిపోవడం. నువ్వు సెల్ ఫోన్ వాడద్దు. ఏసై సీలింగ్ వేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నో చావు ప్రచోదయాత్ అయిపోయింది. ఇది సెల్ ఫోన్ వద్దన్న. గోదావరి తీరంలో కూర్చుని వేరుశనక్కాయల పొట్లం ఒకటి కొనుక్కుని నువ్వు తింటే నే తింటా, నువ్వు తింటే నే తింటా, 2 సార్లు తినగానే వీళ్ళిద్దరు వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. వేరుశనక్కాయలకే. తర్వాత వీళ్ళ బతుకంతా వేరుశనక్కాయలు కొట్టుకుని బతకాల్సిందే. గోదావరి కాపాడదు, వేరుశనక్కాయలు కాపాడదు. ఇది ప్రేమ ఈవేళ సాగుతున్నది. నా కోసం గోదావరికి వచ్చాడు, తర్వాత గోదావరిలో తోసేసేది వాడే. నేను రమ్మనగానే వచ్చాడు. నువ్వు రమ్మనగానే మీ అమ్మ ఎన్నోసార్లు వచ్చిందమ్మా, మీ నాన్నగారు కూడా ఎన్నోసార్లు వచ్చారు నీ ఇంటికి, నీ కాలేజీకి. నీకు తండ్రి కనపడ్డంలా ఇప్పుడు.